మండల పరిధిలో 41 పంచాయతీల సచివాలయాల్లో మంచినీరు సరఫరాకు అన్ని విధాల చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ప్రతి బుధవారం నీటిని పరీక్ష చేసి నాణ్యమైన మంచినీరు అందించాలని ఆదేశించారు. కాకినాడ రూరల్ మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రమేష్ నాయుడు అధ్యక్షతన మండల పరిధిలో పంచాయతీ కార్యదర్శులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కాకినాడ అర్బన్లో వారికి, రూరల్ మండల పరిధిలో ప్రభుత్వం కేటాయించిన ఇళ్లలో ఉంటున్న వారికి సుమారు 251 మందికి జాబ్ కార్డులు ఇవ్వాల్సిందిగా ఆదేశించామన్నారు. ఉపాధి హామీ కూలీలకు సరైన సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఎండ ఉష్ణోగ్రతల దృష్ట్యా ఉదయం 5:30 నుంచి 10:30 వరకు ఉపాధి హామీ పనులు జరిగేలా చూడాలని ఆదేశించామన్నారు. ప్రతి వారం మీటింగ్ పెట్టి వారు చేయాల్సిన పనిపై దిశానిర్దేశం చేస్తున్నామన్నారు.
నమస్కారం అండి. నా పేరు రమేష్ నాయుడు, ఎంపీడీఓ కాకినాడ రూరల్. మీ అందరికీ తెలుసు, కాకినాడ రూరల్ మండలం చాలా పెద్ద మండలం, 41 సచివాలయాలు పరిధి ఉన్న పెద్ద మండలం. ఎస్పెషల్లీ ఈ సమ్మర్లోని ఎండ తీవ్రతని ఎలా మనం మిటిగేట్ చేయొచ్చు అనే దాని మీద ప్రిపరేటరీ మీటింగ్స్ గత 4 వారాల నుంచి కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం పెడుతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కూడా ప్రతి సోమవారం నాడు కూడా మేము లైన్ డిపార్ట్మెంట్స్తోని ఈ మీటింగ్స్ పెట్టడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ ఏవేవంటే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఉపాధి హామీ, housing department and Panchayati Raj department. ఈ కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి 41 సచివాలయాల్లో కూడా ఎక్కడైనా ఎటువంటి వాటర్ ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ వాటర్ సఫిషియన్సీ కోసం మనం ఆర్డబ్ల్యూఎస్ఏ గారితో కన్సల్ట్ చేసి ఇమీడియట్గా రెక్టిఫై చేయడం ఒకటి. అదేవిధంగా ఎంత వాటర్ సప్లై చేసినా కూడా క్వాలిటీ ఆఫ్ వాటర్ లేకపోతే ప్రజలకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి 41 సచివాలయాలు కూడా మనం టెస్టింగ్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఆ కిట్లు ప్రతి బుధవారం కూడా టెస్ట్ చేసేటట్టు, ప్రతి సోర్స్ ఆఫ్ వాటర్ని కూడా టెస్ట్ చేసేటట్టు, ఒకవేళ ఆ సోర్స్ ఆఫ్ వాటర్లో ఏదైనా సరే తేడా ఉన్నట్లయితే అక్కడ రెక్టిఫికేషన్ చేసేటట్టు, ప్రతి ట్యాంక్ కూడా సరైన రీతిలో క్లోరినేషన్ చేసేటట్టు, ప్రతి స్టార్టింగ్ పాయింట్ ఇల్లు నుంచి ఎండింగ్ పాయింట్ ఇంటి దాకా 2 ppm నుంచి 0.2 ppm chlorination ఉండేటట్టు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారిని మరియు పంచాయతీరాజ్ సిబ్బందిని కూడా నేను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ సంబంధించి మన రూరల్లో అర్బన్ వాళ్ళకి కొంతమంది హౌసింగ్ ఇవ్వడం జరిగింది. 90 మ్యాన్ డేస్ ఉపాధి హామీలో భాగంగా పేమెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ జాబ్ కార్డులు మన మండలంలో ఇంకా 251 జాబ్ కార్డులు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డ్స్ ఇవ్వాల్సిందిగా ఈ మీటింగ్లో మేము అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎలక్షన్స్లో కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్కి ఎమ్యూనిటీస్ కల్పించారు, బాగానే వీల్ చైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ ప్రాపర్గా యూటిలైజ్ చేశారా లేదా, యూటిలైజ్ చేసిన తర్వాత ఆ వీల్ చైర్స్ అన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చాము, తిరిగి మనం వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వారం కొద్దిగా మనం అంటే కౌంటింగ్ కంటే ముందున్నాం కాబట్టి ఈ వారం కొద్దిగా మన ప్రయారిటీ వర్క్స్ చేసుకోవడం కోసం మనం దృష్టి పెట్టి ఆనరబుల్ కలెక్టర్ గారి బ్రెయిన్ చైల్డ్ అయిన అమృత్ సరోవర్ ప్రాజెక్ట్స్ చెరువులు తవ్వించడం. మన మండలానికి 5 టార్గెట్ ఉన్నాయండి. 5 కూడా మంచి లొకేషన్స్లోని ఒక 50 సెంట్ల కంటే ఎక్కువ ఉన్న ప్లేస్లోని చెరువు తవ్వించి దానికి రివిట్మెంట్ వేయించి చుట్టూ మనకి వాకింగ్ ట్రాక్లా వేసేసి అది మంచి సుందరీకరణ చేద్దాం అనేసి మన కలెక్టర్ గారి యొక్క ఆలోచన ఉంది. దానిలో భాగంగానే మన మండలంలో 5 గ్రామ పంచాయతీల్లో ఈ అమృత్ సరోవర్ ప్రాజెక్టు మనం టేకప్ చేయడం జరిగింది. అదే ఇంకొక 5 రూఫ్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఫామ్ పాండ్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ కూలీలకి సరైన సదుపాయాలు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా ఎండలు ఎక్కువ ఉన్నట్లయితే మార్నింగే 5:30కి వెళ్ళిపోయి 10:30 లోపల పని పూర్తి చేసుకొచ్చేటట్టు చేయమని ఉపాధి హామీ సిబ్బంది కూడా సూచన ఇవ్వడం జరిగింది. ప్రతి వారం కూడా ఎవ్రీ మండే ఇలా కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకొని ఆయా రకాల డిపార్ట్మెంట్లకి ఆ వారం వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా దిశానిర్దేశం చేసి ఆ వారానికి తగిన అవుట్పుట్ తీసుకునే విధంగా ఈ మీటింగ్స్ని మేము ఉపయోగించుకున్నామని తెలియజేస్తున్నాను సార్. Thank you.